కాబట్టి ఈ పథకాలన్నీ కూడా ఒక సంవత్సర కాలంలోనే మనకి ఇచ్చింది. ఇంకా ఇవ్వవలసిన పథకాలన్నీ కూడా ఇవ్వడానికి మరి సమగ్ర కుటుంబ సర్వే అయిపోయిన తర్వాత మనకి ఈ పథకాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం, ప్రణాళిక సిద్ధం చేసింది. కాబట్టి ఏదైతే పథకాలు మనకు రాలేదో పింఛన్లు కానీ, మరి అదేవిధంగా మరి రైతు భరోసా పథకం కింద ఎకరాకు పదిహేను వేల రూపాయలు కానీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, సన్న బియ్యం కానీ, మరి అన్నీ కూడా మనకు ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క సర్వే అయిపోయిన తర్వాత మనకు అన్నీ కూడా మన ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఈ సంక్రాంతి నేను పర్వదినాన మరి యొక్క కార్యక్రమాన్ని స్వీకారం జరుగుతూ ఉంది. సంక్రాంతికి ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇచ్చి సన్నబియ్యం ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈ పథకాలన్నీ మరి అందరికి అందాలనే ఉద్దేశంతో, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు మరి అనే ఉద్దేశంతోనే ఈ సమగ్ర కుటుంబ సర్వే అయిపోయిన తర్వాత ఈ పథకాలకు అందరూ కూడా మరి ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉంది ప్రభుత్వం. కాబట్టి మరి తెలంగాణ ప్రభుత్వాన్ని మా అందరూ కూడా మరి మద్దతిచ్చి ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పి కోరుతూ పసుమాముల గ్రామస్తులకు అందరూ కూడా పేర్కొన్న కళాబృందం తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే శారీరక కళాకారుల పక్షాన కళాబృందం తెలియజేస్తూ ఇప్పుడు ముందు మందమోహను వారి చక్కటి పాట దాని తర్వాత
ఇందిరమ్మ రాజ్యంలో నవరన్నో, మన పల్లెల్లో నా ప్రజాపాలన చూడన్నా.
ఇందిరమ్మ రాజ్యములో నవరన్నో, మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
ఇందిరమ్మ రాజ్యంలో నవరన్నో, మన పల్లెల్లో నా ప్రజాపాలన చూడన్నా.
ఇందిరమ్మ రాజ్యములో నవరన్నో, మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
చీకటి నిండిన పల్లెలల్ల వెలుగులే నిండాలా,
వెలుగులే నిండాలని, వెలుగులే నిండాలని,
అరే చీకటి నిండిన పల్లెలల్ల వెలుగులే నిండాలా,
వెలుగులే నిండాలని, వెలుగులే నిండాలని.
అరే ఆరు గ్యారంటీలతోని ఊరన్నో, మన ప్రభుత్వమే కదిలినాది మాయన్న.
ఇందిరమ్మ రాజ్యములో నవరన్నో, మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా, పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
పల్లె పల్లె విలుస్తోంది, ప్రతి గడపను దాకుతోంది,
ప్రతి గడపను దాకుతోంది, ప్రతి గడపను దాకుతోంది,
అరే పల్లె పల్లె విలుస్తోంది, ప్రతి గడపను దాకుతుంది.
ప్రతి గడపను దాకుతుంది, ప్రతి గడపను దాకుతుంది.
రెండు వందల యూనిట్ల వరకు రన్నో, కరెంటేమో ఉచితమంట మాయన్న.
ఇందిరమ్మ రాజ్యంలోన ఓరన్నో, మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా, మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
అరే మహిళలకు మహాలక్ష్మి పథకముతో ముందుకొచ్చే,
పథకముతో ముందుకొచ్చే, పథకముతో ముందు
అరే మహిళలకు మహాలక్ష్మి పథకముతో ముందుకొచ్చే,
పథకముతో ముందుకొచ్చే, పథకముతో ముందుకొచ్చే,
మహిళల క్షేమాన్ని కోరి ముందుగానే అమలు చేసి,
ముందుగానే అమలు చేసే, ముందుగానే అమలు
అరే మహిళల క్షేమాన్ని కోరి ముందుగానే అమలు చేసి,
ముందుగానే అమలు చేసే, ముందుగానే అమలు చేసే.
ఆధారు కార్డు చాలు రన్నో, ఉచితంగా ప్రయాణమే మాయన్నా.
ఇందిరమ్మ రాజ్యంలోన ఓరన్నో, మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా, మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా,
మన పల్లెల్లోన
ప్రజాపాలన చూడన్నా, మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.